చనిపోతా, సిజరింగ్ చెప్పి నాకు ఎవరైనా పుట్టరు, నువ్వే చూసుకో అని చెప్పిన. నాకు నమ్మకం అనేది లేదు. అక్క సారు 3 రోజులు నా కోసం ప్రేయర్ చేశారు, ఉపవాసాలు ఉన్నారు. నాది హాస్పిటల్కి వచ్చి నాకు ధైర్యం చెప్పినారు, లేదమ్మా నీకు డెలివరీ అవుతుందమ్మా, నువ్వు మంచిగా అవుతావు. చాలా బాధపడినా, ఏడ్చినా, నేను ఇంకా చనిపోతా అనుకున్నా. ఆదివారం రోజు అక్కకు ఫోన్ చేసి చెప్పిన, అక్క నేను ఇంకా భరించలేని పెయిన్, నాకు ఇంకా C-సెక్షన్ చేపిండి, ఎవరన్నా ఉంటాను ఇంకా తీసుకోండి అక్క మీరే, నేను ఇంకా బతకను, ఎక్కువ అయిపోయింది ఇన్ఫెక్షన్, నాకు పెయిన్స్ వస్తున్నాయి, నేను ఇంకా కూర్చోలేను, పండుకోలేను, ఎన్ని రోజులని భరిస్తా ఈ బాధ, ఇంకా నేను చనిపోతా అని చెప్పిన. అక్క చెప్పింది, లేదు నందిని, నేను ప్రేయర్ చేసిన తెల్లవారుజామున, నీకు ఖచ్చితంగా కొడుకే పుడతాడు, నువ్వు మందిరానికి ఎత్తుకొస్తావని అక్క చెప్పింది. చెప్పినట్లే నాకు కొడుకు పుట్టినాడు. ఆ ఇన్ఫెక్షన్ ఎక్కడ పోయిందో ఏమో, దేవుడు అసలు నేను బ్రతికినానంటే కేవలం దేవుని కృపనే. నా బిడ్డని జీవితాంతం దేవునికే అప్పగిస్తా, దేవునికి లోబడే బ్రతకాల నా బిడ్డ, నేను, నా భర్త, నా పిల్లలు కూడా, నా కుటుంబం అంతా జీవితాంతం దేవునికి లోబడి బ్రతకాలని నా చిన్ని ఆశ. మీరందరూ నా కొరకు కానీ ప్రార్థన చేయండి. ఈ చిన్ని సాక్ష్యాన్ని దేవుడు దీవించు.